ముందుగా
ప్రజలందరికీ ముందుగా హోలీ శుభాకాంక్షలు. ఈరోజు ఇక్కడ కమలానగర్ సాకేత్ నగర్ అనుబంధ కాలనీలో ఈరోజు కామదహన కార్యక్రమం అందరం కలిసి ఇక్కడ జరుపుకున్నాం.
అనుబంధ కాలనీ
హోలీ అందరినీ ఓ రంగుల ప్రపంచంలో ముంచి
జీవితం కూడా
జీవితం అందరినీ రంగులమయంగా ఉండే,
సంతోషంగా ఉంది.
సంతోషంగా ఉండే ఈ కార్యక్రమం ఇక్కడ అందరం కలిసికట్టుగా ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేసి కాలనీవాసులు అందరం ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.
ఈ కార్యక్రమం
అలాగే ఈ కార్యక్రమంలో
ఉదయరావు గారు కాలనీ
కాలనీ ప్రెసిడెంట్గా ఉదయరావు గారు, మాజీ కౌన్సిలర్ అనంతరెడ్డి గారు,
కాలనీ
మా Sharada hospital
director అది
director
Rajasekhar sir
Rajasekhar sir గారు, మిగతా సభ్యులందరూ, కాలనీవాసులందరూ ఇక్కడ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నారు. వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు.
అలాగే.
అలాగే అందరం కలిసి ఇటువంటి కార్యక్రమాలు మున్ముందు పెద్ద ఎత్తున జరుపుకోవాలి. అందరం కలిసి జరుపుకునే పండుగలు ఇంకా మనం చాలా ఉన్నాయి. అలాగే హోలీ కూడా. హోలీ ఒక మంచి శుభసూచకంగా మనందరినీ కలిపి, పిల్లలు పెద్దలందరినీ కలిపే విధంగా ఈ కార్యక్రమం ఉంటుంది. ఆ కార్యక్రమాన్ని మనం అందరం కలిసి చేసుకుంటున్నందుకు సంతోషం. ఈ కార్యక్రమం ఆస్తులతో మేము ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం కూడా మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇంకా ఇటువంటి కార్యక్రమాలు మనం అందరం కలిసి చేసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.